హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూస్తున్న కోడిపిల్లలు అయితే పెట్ షాప్లో కొనుక్కొని వచ్చినవి. కోడి పిల్లలు అంటే మా పిల్లలకి చాలా ఇష్టం. వీటితో ఆడుకోవడానికి అయితే కొనుక్కొని వచ్చుకున్నారనమాట. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇక్కడ చూడండి, ఈ కోడి పిల్లలు రైస్ తింటాయి, బియ్యం గింజలు తింటాయి, ఇంకా వెజిటబుల్ పీల్స్ కూడా తింటాయి అనమాట. ఇక్కడ చూడండి వాటర్ ఎంత చక్కగా తాగుతున్నాయో. కోడి పిల్లలు వాటర్ తాగుతూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నాయి. వాటర్ తాగడంతో పాటు కూడా చక్కగా తింటాయి అనమాట. తినేసి ఇలాగా వాటర్ తాగి చక్కగా ఆడుకుంటున్నాయి. ముందుగానే ఆల్రెడీ ఒక బ్లాక్ పెట్ అయితే ఉన్నిందనమాట కోడిపిల్ల. దాంతోపాటు ఈ రెండు కోడిపిల్లలు కూడా జాయిన్ అయ్యి చక్కగా ఆడుకుంటున్నాయి. ఇలాంటి పెట్స్ ఉంటే పిల్లలు ఫోన్ కూడా పక్కన పెట్టేసి వీటితో టైం స్పెండ్ చేస్తారనమాట. అవి ఎలా తింటున్నాయి, అవి ఎలా తాగుతున్నాయి ఇక్కడ చూడండి, ఇలా మట్టిలో పెట్టేసి అయితే ఆడుకుంటారు కొంచెం సేపు.
వాచ్ చేస్తూ.
బియ్యం గింజలు కూడా వేస్తే అవి కూడా తింటున్నాయి అనమాట. వెజిటబుల్ పీల్స్ కూడా తింటున్నాయి. ఇలా కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తారు పిల్లలు. ఇవైతే మ్యాంగో పీల్స్ కూడా తింటాయి అన్నమాట. వెజిటేబుల్ పీల్స్తో పాటు మ్యాంగో పీల్స్ కూడా తింటాయి. చూడండి, ఇలా పిల్లలు అయితే ఎక్కువసేపు టైం స్పెండ్ చేస్తారు. ఇలాంటి పెట్స్ ఉంటే టైం కూడా పాస్ అవుతుంది అనమాట పిల్లలకి. ఇలా వెజిటేబుల్ పీల్స్, ఇంకా ఇక్కడ చూడండి మ్యాంగోస్ కూడా కట్ చేసి పెడితే మ్యాంగో కూడా తింటుంది అనమాట. మ్యాంగో తొక్కు కూడా తింటుంది. ఇలా వెజిటేబుల్స్ పీల్స్ కూడా తింటాయి అనమాట. Thank you for watching. Thank you.